సాంకేతికత సాయంతో ఆంధ్రప్రదేశ్ను నేరరహిత రాష్ట్రంగా మార్చాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడే వారి విషయంలో సాంకేతికతను మరింతగా ఉపయోగించుకోవాలన్నారు. క్రైమ్ హాట్స్పాట్లపై సీసీ కెమెరాలతో నిరంతర నిఘా పెట్టాలని నిర్దేశించారు. ప్రభుత్వ రికార్డుల భద్రతకు బ్లాక్ చైన్ టెక్నాలజీ వినియోగించాలని ఆదేశించారు.
కొందరు రాజకీయ ముసుగులో తెలివిగా నేరాలు చేసి దాన్ని ప్రభుత్వంపై నెడుతున్నారని, పోలీసులకు సహకరించని వ్యక్తులు, నేతల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. ఇలాంటి వారి కోసం పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ కింద వారి నుంచి డేటా తీసుకునేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ఆయా నేరాలకు బాధ్యులుగా చేసే అంశంపైనా దృష్టి పెట్టాలని ఆదేశించారు. రియల్ టైం గవర్నెన్స్పై సచివాలయంలో సీఎం ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. శాంతి భద్రతల పర్యవేక్షణలో ఆంధ్రప్రదేశ్ వినియోగించే సాంకేతికత ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. ప్రైవేటు సీసీ కెమెరాల ఫుటేజీని కూడా నేరాల నియంత్రణకు వినియోగించుకునేలా నిబంధనలు మార్చేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ప్రజా భద్రత, నేరాల కట్టడి దర్యాప్తు కోసం షాపింగ్ మాల్స్, థియేటర్లు, హోటళ్ల వద్ద ఉండే సీసీ కెమెరాల్లోని ఫుటేజీని సేకరించేందుకు పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ వర్తింపజేయాలన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల రికార్డులు, డేటా భద్రతకు బ్లాక్ చైన్ టెక్నాలజీని వినియోగించాలని చంద్రబాబు సూచించారు. రెవెన్యూ రికార్డులను కూడా పూర్తిస్థాయి ప్రక్షాళన చేసి నూతన సాంకేతికతనే వినియోగించి భద్రంగా ఉండేలా చూడాలన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల సమాచారాన్ని డేటా లేక్ ద్వారా సమన్వయం చేయాలని సీఎం నిర్దేశించారు. ప్రతి ప్రభుత్వ శాఖ తమ వద్ద ఉన్న లబ్ధిదారుల డేటా సహా ఇతర వివరాలను ఆర్టీజీఎస్తో సమన్వయం చేసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఏమైనా తేడాలుంటే తక్షణం ఆర్టీజీఎస్కు తెలిపి డేటాను సవరించుకోవాలని సూచించారు. 2029 నాటికి రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా సంక్షేమ పథకాల రూపకల్పన జరగాలన్నారు. P4లో బంగారు కుటుంబం మార్గదర్శి అనుసంధాన ప్రక్రియ నిరంతరం కొనసాగాలని సీఎం నిర్దేశించారు. వాట్సాప్ ద్వారా పౌరసేవలు యూజర్ ఫ్రెండ్లీగా ఉండేలా చూడాలన్నారు. రిజర్వాయర్లలో నీటి ప్రవాహాలను రియల్ టైంలో పర్యవేక్షిస్తే సులభంగా వరద నిర్వహణ చేయొచ్చన్నారు. పిడుగులు పడే ప్రాంతాల్లో ముందే సైరన్ మోగేలా చర్యలు తీసుకోవాలన్న సీఎం భూగర్భ జలాల పర్యవేక్షణకు ఫిజియోమీటర్లు, సెన్సార్లు త్వరితగతిన పునరుద్ధరించాలని సూచించారు.